ఉపమాన రీతిగా యేసు ప్రభు వారు ఎందుకు చెప్పాడు అని అంటే, పరలోక సంగతులు ఒక సామాన్యమైన మనుష్యుడు అర్థము చేసుకోవడం అసాధ్యం. కాబట్టి ప్రతి మనిషికి ఆ పరలోక సత్యము బోధపడాలి. ఆయన చెప్పిన మాట వ్యర్థం కాకూడదు. ఆయన చెప్పిన మాట ప్రశ్నగా మిగిలిపోకూడదు. ఆయన చెప్పినటువంటి బోధ ప్రతి హృదయాన్ని తాకాలి. అందుకే యేసు ప్రభు వారు ఉపమానాలను ప్రయోగించాడు, లేదా ఉపమాన రీతిగా ఆయన బోధ చేశారు. అయితే ఇప్పుడు చాలా మంది కథలు చెబుతున్నారు, ఏమండి స్టోరీస్ చెప్తున్నారు. యేసు ప్రభు వారు అనగనగా అని అల్లిన కథ ఉపమానంగా చెప్పలేదు. లేకపోతే ఎక్కడో ఒక రాజు ఉండేవాడు అన్నట్టుగా యేసు ప్రభు వారు ఉపమానాలు చెప్పలేరు. యేసు ప్రభు వారి యొక్క ఉపమానాలు ఏమిటంటే, అనుదినము ప్రతి వ్యక్తి జీవితంలో జరుగుతున్నటువంటి నిజ జీవితపు సత్యాన్ని ఆయన ఉపమానంగా చెప్పారు. ఉదాహరణకి ఇదే పదమూడవ అధ్యాయములో విత్తువానిని గురించిన ఉపమానం చెప్పాడు ఆయన. విత్తడము అనేది ప్రతిరోజు, ప్రతి చోట, ప్రతి వ్యక్తి జీవితంలో జరిగేటువంటి దినచర్యనే కదా. అదేమైనా ఎప్పుడో ఒకసారి జరుగుతుందా? ఈ వర్షాకాలం వచ్చిందనుకోండి, ప్రతి ఒక్కరూ ఏం చేస్తారు? విత్తనాలు విత్తుతూనే ఉంటారు, వరి నాట్లు వేస్తూనే ఉంటారు. మొన్న మా నాన్నగారు చెప్తున్నాడు, అయ్యా ఇంటి వెనక స్థలం ఉందని చెప్పి వరి విత్తనాలు తీసుకు సారీ వంకాయ విత్తనాలు తీసుకొచ్చి అక్కడ నేను విత్తాను, అవి పెద్ద ఇప్పుడు కాపుకొచ్చేసాయి. అంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరి జీవితంలో విత్తటము అనేది సర్వసాధారణంగానే జరిగే ఒక ప్రక్రియ. దీన్ని అనగనగా ఒక చోట ఒక వ్యక్తి ఉండెను, అతడు విత్తనములు విత్తెను అని చెబుదామా? అలా చెప్పాం. ఎందుకని? ఇది ప్రతిరోజు జరిగేటువంటి ఒక కార్యం, ఎక్కడో ఒక చోట ప్రతి ఒక్కరి లైఫ్లో. అంటే యేసు ప్రభు వారు ఇలాంటి ఉపమానాలు చెప్పారు. జీవితంలో జరిగేటువంటి నిజ జీవిత కథలను చెప్పాడు ఆయన. అల్లిన కథలు, అలాంటి కథల్ని ఉపమానాలుగా యేసు ప్రభు వారు చెప్పలేదు. అయితే